మేడం మీరు పంపించేసారు, మన చౌదరి వస్తాడు, చౌదరి వచ్చి ఆ ప్రైజ్ మన అమౌంట్ మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాడు. మీరు తీర్చిదిద్దుతారు. జిల్లాలో వచ్చే ఇచ్చే విధంగా తీర్చిదిద్దే జిల్లాలో సెకండ్ వస్తే రాజా ఇరవై ఐదు వేలు ఇస్తాను చూడండి అమ్మా.
మీరు ఇప్పుడు ఏ విధంగా అయితే క్లాప్స్ కొట్టారో, మీరు ప్రైజ్ తీసుకునేటప్పుడు మీ స్టూడెంట్స్ ఎవరైతే ఆ విధంగా క్లాప్స్ కొట్టేలా మీరు తీర్చి మీరు తీర్చిదిద్దుకోవాలి. మీ మీరు మీరే ఆ విధంగా మీరు బాగా ముందుకు పోయి, మీరు బాగా శ్రద్ధగా చదివి, మీరు మీ తల్లిదండ్రులకు ఇచ్చే గౌరవం కేవలం ఇక్కడ ప్రైజ్ తీసుకోవడమే.
ఓకే,
తెలుసు కదా ఏమిది? Child marriages. ఎంతవరకు పెళ్లి చేసుకోకూడదుమా? ఎయిటీన్ ఇయర్స్ బిలోనా అబోనా? అబో.
మీరందరూ ఏడు సంవత్సరాలు జైలు శిక్ష పడుతుందా?
ఎవరికి కాల్ చేయాలి మనము?
సౌకర్యాలు ఎట్లున్నావో తెలుసుకోమని చెప్పి నన్ను పంపించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన చూసిన తర్వాత ఏజెన్సీ తప్పిదం వల్ల కొంచెం అసౌకర్యంగా ఉండడం వల్ల పిల్లలు అస్వస్థతకు గురి కావడం జరిగింది. కాబట్టి ఇప్పటి నుంచి ఆ ఏజెన్సీతో పని చేయించే బాధ్యత ఇక్కడ సంబంధించిన మీరు అధికారులు, టీచర్స్ మీరు చూసుకోవాలి బాధ్యత. ఒక్కరి మీద బాధ్యత పెట్టద్దండి. హెచ్ఎంకే సంబంధం, ప్రిన్సిపాల్కే సంబంధం సంబంధం కానీ మాకు సంబంధం లేదు, ఆమె చూసుకుంటుంది అనేది కాదు మనకు కావాల్సి ఉన్నది. మీకు ప్రతి ఒక్కరికి మీ పిల్లల పైన, మనము పిల్లల పైన మన ఇంట్లో ఎట్లయితే బాధ్యతగా తీసుకుంటామో ఆ విధంగా దయచేసి మేడం మీకు చెప్తున్నా, మీరు మీ పిల్లల్ని అయితే ఎట్లయితే చూసుకున్నారో ఆ విధంగా మీరు కూడా మన పిల్లల్ని చూసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. ఎందుకు ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే అంత నిరుపేద కుటుంబాల నుంచి వచ్చిన పిల్లలు, ఈ పిల్లలంతా నిరుపేద కుటుంబం నుండి వచ్చినారు కాబట్టి ఇలాంటి పిల్లల్ని మీరు ఒక బాధ్యతగా తీసుకొని వాళ్ళకి అసౌకర్యంగా లేకోకుండా సౌకర్యంగా ఉండే విధంగా టాయిలెట్స్ అయితేనేముంది, ఫుడ్ విషయంలో అయితేనేముంది, ఫుడ్ విషయంలో మన పిల్లలకి ఇంట్లో మనం ఎట్లయితే మనము మన అనుకుని ఎట్లయితే చేస్తామో మీరు ఈ పిల్లల విషయంలో కూడా మన అనుకునే విధంగా మీరు చేస్తారని చెప్పి నేను ఈరోజు సభ ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాం మేడం మీ అందరికీ.
అమ్మా మీకు కూడా చెప్తున్నా, మీరు ప్రతి ఒక్కరూ మీ రూముల్లో ఉన్న అసౌకర్యాలని నిర్భయంగా మీకు సంబంధించిన మీ టీచర్లకు తెలపవలసిందిగా మీకు అందరిని కోరుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మీరు చెప్పితే మమ్మల్ని ఏమంటారు అనేది విషయం కాదు. మనకి గవర్నమెంట్ మీ సౌకర్యాల కోసం ఒక ఏజెన్సీని పెట్టి కొన్ని లక్షలు పెట్టి మీ సౌకర్యాలు చేపిస్తుంది ఏజెన్సీ ద్వారా. మీరు ఆ ఏజెన్సీతో మీరు మీరు చెప్పి ఇక్కడ పని లేదు, ఇక్కడ సరిగ్గా పని చేయలేరు, మాకు ఇబ్బందిగా ఉందని చెప్పి చేపించుకునే బాధ్యత ప్రతి స్టూడెంట్కి ఉండాల. ఎందుకంటే ఆ సౌకర్యం ఉందా లేదనేది మీకు తెలుస్తుంది కాబట్టి ఆ దృష్టి మీరు అక్కడ జరిగిన అక్కడ ఉన్న అసౌకర్యాన్ని మీ ప్రిన్సిపల్ మేడం దృష్టికి కానీ మీ టీచర్ దృష్టికి కానీ తీసుకుపోయే విధంగా మీరు ఉండాలా. ఎందుకు మీరు ఎప్పుడైతే మీరు నెగ్లెక్ట్గా ఉన్నారో ఈ రోజు మనకి ఈ పరిణామం జరిగింది. ఆ పిల్లలు జరిగిన పరిణామం మన వరకు రాకపోతే అని నేను చెప్తున్నా. ఏది కూడా నెగ్లెక్ట్గా తీసుకోవద్దండి. ఇంకో విషయం, చదువులతో మనకి బే బీద భేద అభిప్రాయాలు లేకోకుండా ప్రతి ఒక్కరు కలిసిమెలిసిగా ఉంటూ మనమంతా ఒక కుటుంబ సభ్యులుగానే కలిసిమెలిసి ఒక తల్లిదండ్రికి అయితే ఎట్లయితే మనం పిల్లలుగా ఉంటామో ఆ విధంగా హాస్టల్లో ఉండాలని మీరు ఉండాలమ్మా మీరంతా. అదేవిధంగా చదువు అనేది ముఖ్యము. చదువు పైన దృష్టి ఎక్కువ పెట్టండి. మీకు ఏ సౌకర్యం కావాలన్నా మీరు మేడం దృష్టికి తీసుకురండి. నేను వారంలో ఒక్క బారి కానీ రెండు తూర్లు కానీ ఇట్లా పోయేటప్పుడు మిమ్మల్ని అందరూ సందర్శించి పలకరించిపోతాను. మీరు చదువుకోవాల్సిందే ముఖ్యంగా, మీరు చదువుకోవాలా. టెన్త్ క్లాస్ అమ్మాయి, టెన్త్ క్లాస్ ఉండే ప్రతి ఒక్కరు చెప్తున్నా, టెన్త్ క్లాస్ అంతా పైకి చేయొద్దండి. మీరందరికీ టెన్త్ క్లాస్లో చదువుతున్న ప్రతి విద్యార్థినికి మా సోదరులు లక్ష్మణు మరి చౌదరి నా వంతుగా టెన్త్ క్లాస్లో ఫస్ట్ క్లాస్ వచ్చిన అమ్మాయిలకి మీకు నా తరపున పదహైదు వేల రూపాయలు ప్రకటిస్తున్నానమ్మా. మీకు ఎవరైతే ఎవరైతే ఫస్ట్ క్లాస్ వస్తారో వాళ్ళకి పదహైదు వేల రూపాయలు ఇస్తా. అదేవిధంగా సెకండ్ క్లాస్ వచ్చిన అమ్మాయికి మన చౌదరన్న పదివేల రూపాయలు, ఎంసెట్ పదివేల రూపాయలు ఇస్తాను మీకు. అదేవిధంగా థర్డ్ క్లాస్ వచ్చిన వాళ్ళకి మన లక్ష్మణ్ చౌదరి ఐదు వేల రూపాయలు ఇస్తారు. ఎందుకోసము ఎందుకోసం ఈ మాట చెప్తున్నానంటే నేను మీలో అనేది ఒక పట్టుదల రావాలనే ఉద్దేశంతో మీకు అందరికీ ఈ మాట చెప్తున్నా. మనకి నేను ఇచ్చే పదహైదు వేలు కాదు ముఖ్యం, మీకు ఫస్ట్ అనేది మీకు ముఖ్యము. ఫస్ట్ అనేది ముఖ్యమైనప్పుడు ఫస్ట్ అయినా సెకండ్ అయినా థర్డ్ అయినా ఏదైనా కూడా ఒక పట్టుదలగా తీసుకొని ఆ గమ్యాన్ని చేర్చుకొని మనం ఇచ్చే పదహైదు వేలు కాదు, ఇక్కడ నిలబడుకొని తీసుకునేదే మనకి ముఖ్యము. అదే మన తల్లిదండ్రులకు ఇచ్చే గౌరవం అని మీకు ఈరోజు మీకు చెప్తున్నాను.
మీ ఆ రోజు ఆ ప్రోగ్రాం పెట్టినప్పుడు మీ తల్లిదండ్రులు అక్కడి నుంచి మీరు ఫలానా అమ్మాయి తల్లిదండ్రులు పైకి రావాలంటేనే వాళ్ళకి ఎంతో ఆనందం అనేది, ఉత్సాహం అనేది, మీలో ఒక మీరు వాళ్ళకి ఇచ్చే మైన్ గౌరవం అనేది అదే అక్కడే ఉంటుంది. కాబట్టి మీరు కష్టపడి చదువుకొని మీ తల్లిదండ్రుల్ని ఇక్కడికి వచ్చే విధంగా మీరు చదువుకోవాలని, ఫస్ట్ క్లాస్లో రా రాసే ఫస్ట్ క్లాస్ వచ్చే విధంగా, ఫస్టే కాదు అనుకుంటే జిల్లాలో ఫస్ట్ వచ్చే విధంగా కూడా మీరు మీరు తయారుగాండి. జిల్లాలో ఫస్ట్ వస్తే గిన యాభై వేల రూపాయలు మీకు ఇస్తానని చెప్పి ఈరోజు నేను చెప్తాను. జిల్లా జిల్లా జిల్లాలో ఫస్ట్ వస్తే యాభై, ఇక్కడ ఫస్ట్ వస్తే పదహైదు, పది, ఐదు. జిల్లాలో ఫస్ట్ వచ్చింది నా పొద్దు ఇక్కడికి వస్తాము, ఇక్కడికి వచ్చి మీకు యాభై వేలు ప్రకటించినాను కాబట్టి యాభై వేలు ఇస్తా. ఈ స్కూల్లో ఫస్ట్ వస్తే పదహైదు వేల రూపాయలు నేను ఇస్తా, పదివేల రూపాయలు అన్న ఇస్తాడు, ఐదు వేల రూపాయలు ఇంకా అన్న ఇస్తాడు చౌదరన్న. ఏమ్మా బాగా చదువుకుంటారు కదా, మీరు చదువుకోవాలనేది మా మా ధ్యేయము. మీ తల్లిదండ్రుల్ని గౌరవంగా ఉంచాలి మీరు, అంతే. ఇంకేమ్మా మేడం మీకు చెప్తున్నాము, మీ పైన మేమేమి మిమ్మల్ని తప్పు పట్టడానికి కాదు మేము వచ్చిండేది ఇక్కడికి. ఇది ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చినాం కాబట్టి ఇక్కడికి మీరు చేపించుకోవాల్సిన బాధ్యత ఏజెన్సీ మీది కాబట్టి ఆ విషయంలో మేమేమన్నా మాట్లాడింటే మాట్లాడిండొచ్చు, కానీ మీ గురువులు మాట్లాడేంత మేము ఇది కాదు. ఈ పిల్లల్ని మీ పిల్లలుగా చూసుకోవాల్సిన బాధ్యత మీరే తీసుకోవాలని ఈరోజు మీకు సమయం మేము కోరుకుంటున్నాం మేడం. మేము ఏమా రైటా?
ముందు ఎప్పుడైనా ఇట్లాంటి లీడర్ వచ్చి.
ఏం లేదు.
అంతా ఒకటే రాని మేము ఇంకా విచిత్రం మాట్లాడి.